P four ప్రారంభ కార్యక్రమానికి పదివేల బంగారు కుటుంబ సభ్యులు, ఆరు వందల మంది మార్గదర్శులు తరలివచ్చారు. మంగళగిరికి చెందిన కడియం నరసింహ, సుశీల కుటుంబాన్ని తొలి బంగారు కుటుంబంగా, విజయవాడకు చెందిన భవన నిర్మాణ కార్మికుడు ఇమాన్యుయల్ కుటుంబాన్ని రెండో బంగారు కుటుంబంగా ప్రభుత్వం ఎంచుకుంది. మార్గదర్శులుగా గ్రీన్కో ఇంజనీరింగ్ ప్రాజెక్టు అధినేత చలమలశెట్టి అనిల్, ఉక్కు పారిశ్రామికవేత్త సజ్జన్ కుమార్ గోయంకా, మేఘా ఇంజనీరింగ్ అధినేత పివి కృష్ణారెడ్డి ఉండనున్నారు. ఇమాన్యుయల్ కుటుంబాన్ని ఆదుకుంటారనేందుకు పారిశ్రామికవేత్త సజ్జన్ కుమార్ గోయంకా ముందుకు వచ్చారు.
మా అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతుంది సార్, బైపీసీ. సెకండ్ ఇయర్కి కొద్దిగా ఆర్థికంగా ఇబ్బందిగా ఉండి మా బాబుని టెన్త్ క్లాస్లో ఆపి నాతో పాటు వర్క్కి తీసుకెళ్తున్నాను.
ఒక కొడుకుని నిలిపేసి కూతుర్ని ఎంబీబీఎస్ చేసి డాక్టర్ని చేసి నా కుటుంబం కూడా డాక్టర్ అయ్యారని చెప్పుకోవాలనేది ఆయన ఆశ.
నా పేరు అలేఖ్య సార్.
ఏం ఏంటి బాగా చదువుకుంటున్నావా?
ఆ, చదువుతున్నాను సార్.
ఏం కావాలనుకుంటున్నావు?
Doctor sir.
ఎందుకమ్మా అనిపించింది నీకు డాక్టర్ కావాలని?
పేదవారికి సహాయం చేద్దామని.
నీ పేరేంటి?
నా పేరు గణిప్రకాష్ సార్.
రవిప్రకాష్, మీ నాన్న నిన్ను రాడ్ బెండింగ్ తీసుకెళ్ళాడు చదువుకోవాల్సిన వయసులో.
అంటే డాడీ ఒకరే కష్టపడుతున్నారు కదా, అందుకు హెల్ప్ చేద్దామని.
అంటే నువ్వు త్యాగం చేసి మీ అక్కను చదివిస్తున్నావు.
సేమ్.
ఏంటమ్మా నువ్వు కొడుకును చదివించకుండా కూతురు చదివిస్తానంటున్నావు?
ఈ- సార్, మా ఇంట్లో పొజిషన్ అలా ఉండి నేను అలా టెన్త్లోనే ఫీజులు కట్టలేక అలా అమ్మ నేను కూడా నా నా అంత పాటు పనికి వెళ్తానమ్మా అని చెప్పి అన్నప్పటికి నాకు చాలా బాధ వేసింది సార్.
మనమందరం అనుకుంటే ఇది అసాధ్యమా అని అడుగుతున్నాం. దీన్ని సాధించే వరకు అవసరమైతే మా జీవితాలు అంకితం చేస్తామని మరొకసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా.
Yeah, I will help them in for betterment of their children definitely.
Concept I will guide you, not helping one individual.
Ah. No.
That is not our intention. One time our intention is a big plan. I will guide you, I will announce.
Yeah, yeah, definitely, de- definitely. We will do as per your guideline, definitely.
Okay, I will guide you. Yeah.